రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? మీ క్షేమం కోరి నిత్యము ప్రార్థన చేస్తున్నాం. ఈ వాక్యాలు మీ జీవితాలను మెండుగా దీవించునుగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మన జీవితంలో మనం క్షేమంగా ఉండాలి, మనతో ఉన్న పిల్లలు ప్రజలు క్షేమంగా ఉండాలి, అనేకులకు మనం ఆశీర్వాదకరంగా ఉండాలి. అది దేవుని ఆలోచన. అందుకే అబ్రహాంతో అంటాడు, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావని. కీర్తనలో చెబుతాడు, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా నియమించాను అని. మరి ఇలాంటి వాక్యాలు విన్నాక ప్రజలకు మనం దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా బ్రతుకుతున్నామా? ఓసారి ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. అదేమిటంటే, ఒక వ్యక్తి అనేకుల్ని పురికొల్పి ఆశీర్వదించి బలపరిచి నడిపించవలసిన వ్యక్తి ప్రజలు నష్టాలు కష్టాలు పాలవుతుంటే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. అతగాడి పేరు యోన. ఆ ఓడనావికుడు దగ్గరగా వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమొచ్చింది? లేచి నీ దేవుని గురించి ప్రార్థన చేయి అంటూ యోనా గ్రంథంలో మొదటి అధ్యాయము 6వ వాక్యంలో చెప్పడం జరిగింది. ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానంటే, తనతో ఉన్నవారు ఓడలో ఉన్నవారు కలవరాల్లో ఉన్నారు. ఓడలో ఉన్న వాళ్ళంతా నష్టాల్లో ఉన్నారు. ధాన్యం అంతా దారబోస్తూ సముద్రంలో పోసేస్తున్నారు. ఓడేమో కష్టంగా నడుస్తుంది, తుఫాను పెద్దగా ఉంది. ఒక్కరికి నెమ్మది లేదు, ఒక్కరు ధైర్యంగా లేరు. విచిత్రం ఏంటంటే, ఇతడు ఎవరో తెలుసా? అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. కానీ ఆశీర్వాదకరంగా ఉండవలసిన వాడు అంతమంది కలవరపడుతుంటే, వీడు కష్టపడుతుంటే, వాళ్ళ ధాన్యం నష్టపోతుంటే, మనసులో నెమ్మది లేకపోతుంటే, ప్రజలకు నిద్రపట్టకపోతుంటే, ప్రాణభయం చేత కంగారు పడుతుంటే, మనం ఏమీ ఎరగనట్టు, మన కానట్టు, మనకేం సంబంధం లేనట్టు నిద్రావస్థలోకి దూరడం చాలా బాధాకరమేగా. నీ ఇంట్లో సమస్యలు నీకు కనబడటంలే. పిల్లలు ఎదిగొచ్చారు, పిల్లల చదువులు, వాళ్ళ భక్తులను నడవటం, ఓ నివాసం కట్టుకోవడం, కుటుంబం అంతా హానోగులా దేవునితో నడవటం. కానీ ఆ కార్యాల కంటే చిత్రాలు, విచిత్రాలు, లోకం, నష్టం, కన్నీళ్ళు, లోకాచారంలో కుటుంబం కొట్టుకుపోవడం, మందిరానికి దూరం అయిపోవటం, శాపకరమైన బ్రతుకు బ్రతకడం, కన్నీళ్ళలో కాపురం చేయటం, ఓ రకంగా నీకేమీ పట్టనట్టుగా నీ పాటుకు నిద్రమత్తులో కొరిగిపోతే ఎంత దారుణమైన పరిస్థితి. ఈరోజు ఒక క్షణం సహోదరులారా, దేవుని మాట ఆలకించండి.
నువ్వు ఒక ఇంటికి యజమానుడు కావచ్చు, యజమానురాలు కావచ్చు, లేదా ఆ ఇంట్లో బాధ్యత గల గురుతర బాధ్యత కలిగిన వ్యక్తివై ఉంటావు. ఉన్న తర్వాత నువ్వు చేయాల్సింది ఏమిటి? ఇతరులకు కీడు రాకుండాను నష్టం రాకుండాను చేయవలసిన వ్యక్తివేగా. బైబిల్లో ఒక క్రైస్తవుని గురించి చెప్పిన మాట ఏముంది తెలుసా? నీవు లోకానికి వెలుగై ఉన్నావు. దీపస్తంభం మీద దీపంలాగా ఉంటే వచ్చేవారు ఇరుకును పడకుండా, ఇబ్బంది పడకుండా, బోర్ల పడకుండా నీ వెలుగును చూసి తిన్నగా లోపలికి వస్తారు, క్షేమంగా ఉంటారు. వెలిగే దీపమే ఆరిపోతే ఇతరుల క్షేమానికి నువ్వు బ్రతకాలి. కానీ నీకు గాఢ నిద్ర పడితే అంటే అర్థం ఏమిటి? ఇక మిగిలిన విషయాలు ఏమీ మనకు కానట్టుగా సుఖమయమైన జీవితాన్ని కోరుకోవటం. కానీ మోషే దగ్గరికి వెళితే మోషే చరిత్ర ఏమో తెలుసా? రాజుగా నేను సుఖపడటం కంటే నా ప్రజలతో శ్రమ అనుభవించడం మేలు అనుకున్నాడుగా. యోనా దానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తూ వచ్చాడుగా. తర్వాత జరిగిన చరిత్ర ఏమిటి? గింజలు లేకపోయాయి, ధాన్యం లేదు, నెమ్మది లేదు, కలవరాల మధ్యలో కాపురం తన జీవితానికి ఓ రకంగా ఇది కదిలించిన అనుభవంగా కనబడరా. కానీ తర్వాత అడిగితే అతను అంటాడు, నన్ను ఎత్తి పడవేయండి అంటాడు. ఈరోజు ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నావంటే, ఒక అన్యుడు వచ్చి అడుగుతున్నాడు, ఓయే నిద్రపోతా అంటే కాపలాదారుడు కదా, నీవు నిద్రపోతున్నావేమిటి? నువ్వు వెలిగే దీపానివి కదా, నువ్వు నిద్ర ఆరిపోతున్నావేమిటి? దోవ చూపే స్తంభం కదా, నువ్వెందుకని వెలుగివ్వటం లేదు? అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలిగా, అనేకుల కన్నీళ్ళ కారణంగా నువ్వెందుకు ఈ అవస్థలో దిగజారిపోతున్నావు? ఒక వ్యక్తి దిగజారిపోయి దేవుని బాధ్యతల్లో విస్మరించి లోకానుసరణ నడకలో వెళ్ళిపోయి సుఖాన్ని ఎక్కువగా ప్రేమిస్తే అనేకులకు నష్టం వాటిల్లుతుంది. నువ్వు యజమానుడవైనా యజమానురాలువైనా ఈరోజు సేవకుడిగా బ్రతిమలాడుతూ చెబుతున్నా, నీ నిద్రాసక్తి, నీ మత్తు, నీ లెక్కలేని సరళ నిర్లక్ష్యం కుటుంబాలని, వాడల్ని, సంఘాలని పాడు చేస్తుంది. ఆ దౌర్భాగ్య పరిస్థితి కలగకుండానట్లు ఇప్పుడైనా ఆయన వైపు తిరిగి అనేకులకు దీవెనకరంగా ఉండేట్టుగా నీవు నిలవగలిగితే నిన్ను బట్టి అందరికీ క్షేమము కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. పేరు పేరున బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, వాక్యం ఫలభరితంగా మార్చండి, రెక్కల నీడలో క్షేమాన్ని కలుగజేసి మీరు మహిమ పొందండి. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు పిల్లల విషయంలోనూ, చదువులు, వృద్ధుల ఆరోగ్యం, పసిపిల్లల క్షేమం, గర్భిణీ స్త్రీల క్షేమం కోరి ప్రార్థిస్తున్నా. సమస్యలున్నా, గొడవలున్నా, కోర్టు సమస్యలున్నా పరిష్కారం కావాలయ్యా. వారికి మేలు చేసి దీవించి పేరు పేరున బిడ్డలకు ఐక్యత, ఆనందం, రక్షణ భాగ్యం కలుగ చేసి కష్టార్జితాన్ని దీవెనకరంగాను వాళ్ళ విన్నపాలకు జవాబు దయచేసి మేలు చేయమని యేసు పేరట వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్.